అద్భుతమైన టేస్ట్తో క్రిస్పీగా కమ్మగా ఉండే వడలు. గంట సేపు నానపెట్టిన సన్న సగ్గుబియ్యము, మూడు గంటలు నానపెట్టుకుని పొట్టు మినపప్పు, ఓ గంట సేపు నానపెట్టుకుని మామూలు మొక్కజొన్న గింజలు, బరకగా మొక్కజొన్న గింజలు మిక్సీ చేసేసుకొని వాటర్ వేయకుండా పొట్టు మినపప్పుతో సహా మిక్సీ చేసుకోవాలి. అట్లానే సగ్గుబియ్యం వేసేసి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు, పెప్పరు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ రసం వేసేసి మొత్తం బాగా కలుపుకొని బైండింగ్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మంచిగా వడలు చేసేసుకొని వేసేస్తే ఒకదానికి ఒకటి అంటు అంటుకోవండి. మంచిగా ఒక టూ మినిట్స్ వరకు గరిటె పెట్టకుండా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని ఏ చట్నీ అవసరం లేదండి, అట్లానే తినేయచ్చు. Please like and subscribe.